Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 6వ వచనం. యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురు. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించెదరు. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురు. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.